హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా అండ్ then bakery కంటే చాలా పర్ఫెక్ట్గా మీకు కప్ కేక్స్ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి చూపించిపోతున్నానండి. ఎంత స్పాంజీ అంటే చాలా స్పాంజీగా, దానికంటే మనకి బేకరీ కంటే the best టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను ఒక కప్పు కొలత చూపిస్తున్నాను. ఇక్కడ నేను 1/3 కప్పు షుగర్ అనేది తీసుకున్నాను మిక్సీలో. దీన్ని మనం మెత్తగా పొడిలాగా చేసేసుకోవాలి. కేక్ మనం ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా మనం షుగర్ అనేది ఇలాగే తీసుకోవాలండి. మనం పౌడర్ రూపంలో తీసుకుంటే కేక్ అనేది చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది, మనకి ఉండల్లాగా గడ్డలు అనేది కట్టదు. ఇప్పుడు నేను సేమ్ అదే కప్పు తీసుకుంటున్నాను. అదే కప్పుకి 3 ఎగ్స్ అనేవి సరిపోతుంది మన సొన తీసుకోవటానికి. సో నేను ఇక్కడ ఫస్ట్ అయితే ఇక్కడ వైట్ అనేది తీసుకున్నానండి. ఎగ్ వైట్ వరకే తీసేసుకుంటున్నాను. ఎగ్ ఎల్లో అనేది ఫస్ట్గా నేను యాడ్ చేసుకోవటం లేదు. ఫస్ట్ ఎగ్ వైట్ అయితే నేను బ్లెండర్ చేసేసుకుందాము. ఓన్లీ నేను 3 ఎగ్స్కి ఓన్లీ ఎగ్ వైటే తీసేసుకున్నాను. మిగిలిన ఈ ఎల్లో అనేది పక్కన పెట్టేసేసుకున్నాను. చూసారంటే నేను ఇక్కడ నాకు హాఫ్ కప్పే వచ్చింది. ఈ ఎల్లోది కూడా సొన అనేది కలిపితే మనకి ఫుల్గా 1 కప్ అనేది అవుతుంది. సో నేను ఎగ్ వైట్ వరకు ఫస్ట్ నేను ఇక్కడ మిక్సీ జార్లో ఆల్రెడీ షుగర్ పౌడర్ ఉంది కదా, ఆ మిక్సీ జార్లోనే నేను ఈ వైట్ అనేది తీసేసుకున్నానండి. తీసేసుకుని ఒకసారి మనం గ్రైండ్ చేసేసుకుందాము. మీకు నేను ఎల్లో కూడా చూపించుతున్నాను. ఇవి చూసారంటే నాకు మిగిలిన హాఫ్ కప్ అనేది వచ్చింది. ఇవి నేను తర్వాత మళ్ళీ గ్రైండ్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ వైట్ అనేది మిక్సీ జార్లో నేను ఇక్కడ గ్రైండ్ చేసేసాను. దీనివల్ల ఏంటంటే మనకి పఫింగ్ అనేది చక్కగా బాగుంటుంది. మనకి కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు ఈ పఫింగ్ అనేది, ఈ నురుగు అనేది చాలా ఇంపార్టెంట్. బాగా చక్కగా కేక్ అనేది పొంగటానికి, స్పాంజీ లాగా ఉండటానికి బాగా హెల్ప్ అవుతుంది. మిగిలిన ఈ ఎల్లో కూడా వేసేసుకుని మరొకసారి నేనైతే ఇక్కడ గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఓన్లీ షుగర్ అండ్ ఎగ్స్ తీసుకుంటేనే ఈ క్రీమీగా మనకి చక్కగా వచ్చిందండి. చూసారంటే ఇక్కడ నేను ఓన్లీ షుగర్ అండ్ ఎగ్సే, అంటే మనం ఆపి ఆపి ఎప్పుడైనా సరే గ్రైండ్ చేయటం వల్ల మనకి చక్కగా నురుగగా వస్తుంది. ఈ మిక్సర్ని మొత్తం నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. అదేవిధంగా నేను ఇక్కడ ఒక కప్పు దాకా మైదా పిండి అనేది యూస్ చేస్తున్నాను. దీనిలోకి కొంచెం సాల్ట్, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అదేవిధంగా కొంచెం ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఎసెన్స్ కనుక యూస్ చేయకపోతే ఒక స్పూన్ వరకు యాలకుల పౌడర్ అనేది తీసుకోవచ్చండి.
మొత్తాన్ని అయితే ఒక్కసారి మనం మిక్స్ చేసేసుకుందాము. ఎటువంటి ఉండలు లేకోకుండా మనం దీనిలోకి మొత్తం చక్కగా మిక్స్ చేసుకోవాలి. క్లాక్ అండ్ ఆపోజిట్ క్లాక్ వైజ్లో మనం ఇక్కడ మిక్స్ చేసేసుకోవాలి. అప్పుడు ఎటువంటి ఉండలు లేకోకుండా చక్కగా మనకి కేక్ మిక్సర్ అనేది మనకి క్రీమీగా అనేది వస్తుంది. దీనిలోకి నేను ఒక అరకప్పు దాకా ఆయిల్ అనేది తీసేసుకుంటున్నాను. ఆయిల్ అనేది ఎప్పుడు ఒక కప్పు దాకా తీసుకోకూడదండి. అప్పుడు మనకి ఏమైందంటే గడ్డలాగా కట్టేసేస్తుంది. అదే మనకి అరకప్పు అనేది తీసుకోవటం వల్ల, అంటే అరకప్పు కంటే కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు, ఎక్కువ మాత్రం అవ్వకూడదు. అదేవిధంగా ఒక స్పూన్ దాకా పచ్చిపాలు అనేవి తీసుకుంటున్నాను. తీసుకుని మనం మిక్స్ చేసేసుకుందాము. ఇలా మనం ఆపి ఆపి మనం మళ్ళీ మిక్స్ చేసుకుంటూ మళ్ళీ యాడ్ చేసుకోవటం వల్ల ఎక్కడ ఉండలు కట్టదు. అదేవిధంగా మనకి మిక్సర్ కూడా చక్కగా వస్తుంది. మనం ఈ విధంగా వేస్తే మనకి రిబ్బన్ ప్యాటర్న్లో రావాలి. ఇక్కడ నేనైతే కప్ కేక్స్కి మనం పేపర్ కప్స్ అనేవి తీసేసుకున్నాను. లేకపోతే మీ ఇంట్లో ఉన్న స్టీల్ గిన్నెలైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను పేపర్ కప్స్ తీసుకున్నానండి. పేపర్ కప్స్ ఎప్పుడైనా యూస్ చేస్తే కనుక ఇలాంటి మోల్డ్స్ అనేవి తీసుకోవాలి. అంటే మనకి పేపర్ అటు ఇటు వెళ్ళకోకుండా చక్కగా మనకి స్ట్రైట్గా వస్తుంది. ఇలాంటి మోల్డ్స్లో నేను పేపర్ కప్స్ అయితే పెట్టేసేసు దానిలోకి మనం ప్రిపేర్ చేసుకున్న మిక్సర్ని హాఫ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి కేక్ అనేది పొంగుతుంది కాబట్టి ఫుల్గా తీసుకోకూడదు, హాఫే తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఒక్కసారి ట్యాపింగ్ చేసుకుంటే ఏంటంటే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే కనుక పోతాయి. ఒకసారి ట్యాపింగ్ చేసేసుకుని ఆల్రెడీ ఇక్కడ నేను ఫ్రీ హీట్ అయితే చేసేసుకున్నాను. ఒక స్టవ్ మీద ఒక మందపాటి బాండి పెట్టేసుకుని దానిలో కింద స్టాండర్ పెట్టుకున్నాను. పెట్టేసేసుకుని ఒక 5 మినిట్స్ ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఎప్పుడైనా కేక్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇది మెయిన్ అండి. అలా ఫ్రీ హీట్ చేసుకుని హై ఫ్లేమ్లో మనం కేక్ అనేది పెట్టేసేసుకుని మనం ఏదైనా మనం యాడ్ చేసుకోవాలి. టూటీ ఫ్రూటీ కానీ పిల్లలు చాకీ చిప్స్ అనేవి బాగా ఇష్టంగా తింటారు. అలాంటివి యాడ్ చేసుకోవాలి అంటే మనం ఒక 5 మినిట్స్ ఆగాక మనం ఇవి యాడ్ చేసుకుని మరొకసారి క్యాప్ అనేది పెట్టేసి ఒక 10 నిమిషాలు అనేది కుక్ చేసుకుంటే చక్కగా మనకి కేక్ అనేది కుక్ అయిపోతుంది. మనకి కుక్ అయింది లేనిది ఒక సన్నగా ఉండే నైఫ్తో మనం టెస్ట్ చేస్తే మనకి పిండి అనేది మళ్ళీ చేతికి కానీ దానికి కానీ అంటుకోకుండా ఉండాలి. ఇక్కడ నేనైతే చిన్న స్టిక్తో అయితే నేను ఇక్కడ టెస్ట్ చేస్తున్నాను. మనకి పిండి అనేది ఏమీ అంటుకోలేదు, చక్కగా పర్ఫెక్ట్గా ఉంది. మనకి కేక్ అనేది కూడా చక్కగా రెడీ అయిపోయింది. సో నేనైతే కేక్ని ఇక్కడ నేను బయటకైతే తీసేసుకుంటున్నాను. చూడండి, చూస్తే చక్కగా పర్ఫెక్ట్గా మనకి 50 మినిట్స్ పడుతుందండి టైం కంపల్సరీ. పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయింది. నేను ఇక్కడ పేపర్ ప్లేట్స్ యూస్ చేశాను కాబట్టి చక్కగా అది ఏమాత్రం అంటుకోదు, అదేవిధంగా ఏమాత్రం బయటకు గొడపోదు, చాలా బాగుంటుంది.
ఇక్కడ నేను టూటీ ఫ్రూటీ అదేవిధంగా చాకీ చిప్స్తో కేక్ అనేది ప్రిపేర్ చేసేసాను. అంతే, ఎంతో సింపుల్గా, ఎంతో టేస్టీగా అండ్ ఎంతో స్పాంజీగా కప్ కేక్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much.